Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 7వ అధ్యాయం 24వ వచనం. నా కుమారులారా, చెవియొగ్గుడి, నా నోటి మాటలను ఆలకింపుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నా కుమారులారా, చెవియొగ్గుడి, నా నోటి మాటలు ఆలకింపుడి అని సామెతల గ్రంథకర్త, మరి సామెతల గ్రంథకర్త ద్వారా ప్రభు మాట్లాడుతున్నారు. సోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ప్రభు మాటలకు నువ్వు చెవియొగ్గే వ్యక్తివేనా? ఆయన మాటలు ఆలకించే వ్యక్తిగా నీవున్నావా? ప్రభు మాటలు వినాలన్న ఆశ నీలో ఉందా? ఆయన మాటలు విన్నప్పుడే నీ జీవితం బాగుపడుతుందని నీకు అర్థమవుతుందా? ఆయన మాటల్లోనే గొప్ప శక్తి ఉందని నీవు అర్థం చేసుకోవాలి. అందుకే ఇక్కడ నా నోటి మాటను ఆలకింపుడి అని ప్రభు అంటున్నాడు. ఎంత ధన్యతో కదా ఆయన మాటలు ఆలకించడం, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయడం మనం ఎంత ధన్యత కదా. ఇప్పటి వరకు నీవు ఎటువంటి వ్యక్తివే అయినా సరే ఇక మీదట నీవు ఆయన మాట వినే వ్యక్తిగా ఉండాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. ఆయన మాట వినేవారంటే ఆయనకి చాలా ఇష్టం సుమా. ఎందుకంటే బలులు, అర్పణలు, నైవేద్యాలు ఇవేమీ ఆయన కోరుకోడు, కానీ ఆయన మాట వినాలని మాత్రమే ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన మాట వినే వ్యక్తిగా ఈరోజు నీవు ఉన్నావా లేదా అని ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. ఆయన మాట వింటేనే నీ జీవితం ఇంకా నీ బ్రతుకు కూడా మారుతుంది, మంచి మార్గంలో నువ్వు ఉండగలుగుతావు. నిత్యము కూడా ఆయన మాటలకు చెవి యొగ్గి ఆయన కోసం కనిపెట్టుకుంటే అన్ని విషయాల్లో కూడా నీకైనా విజయం ఇస్తాడు. విజయం ఇచ్చే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి నువ్వు ఎంత మాత్రము కూడా దేని గురించి బాధపడక భయపడక ఉండు. చాలామంది క్రైస్తవులు నేటి కాలంలో గమనిస్తే ప్రభు మాట వినని వారుగానే ఉంటున్నారు. వాళ్ళు కేవలం సొంత ఆలోచనలు, సొంత ఇష్టాలనే వాళ్ళు నెరవేర్చుకుంటూ ఉన్నారు. కానీ అది ఎంత మాత్రము కూడా మంచి విషయం కాదు కదా. అది ఎంతో విచారించదగిన విషయమే. అయితే ఈరోజు ప్రభు సూటిగా నీతో చెప్తున్న విషయం ఏదనగా, నీవు ఆయన మాటకి చెవి యొగ్గినప్పుడు ఆయన కూడా నీ ప్రార్థనలు ఆలకించి నీకు ప్రతిఫలం ఇస్తాను అని మాట్లాడుతున్నాడు. అయితే మరి నీవు చెవి యొగ్గాలి ఆయన మాటలకి. అంతేకాకుండా ఆయన మాటలు నీవు ఆలకించే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు మాత్రమే నీకు విజయం వస్తుంది. మరి నీవు ఆయన మాటలు ఆలకిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నీకు అన్నింటిలోనూ విజయం వస్తుంది. నీ జీవితము, నీ ఆలోచన విధానం మారిపోతుంది. నీ గమ్యము, గురి అంతా కూడా క్రీస్తు అవుతాడు. ఆయన మాటలు అంత శక్తి ఉంది సుమా. కాబట్టి ఆయన మాటలు వినే వ్యక్తిగా నీవు ఉండు. పరలోకమనే గొప్ప బహుమానాన్ని కూడా నీవు పొందుకోగలుగుతావు. మరణం వరకు ప్రభు నీకు తోడుగా ఉంటాడు. మరణం తర్వాత ఆయన రాజ్య వారసత్వం నీకు ఇస్తాడు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఎటువంటి వ్యక్తివైనా సరే, ఆయన మాట వినకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించే వ్యక్తివైనా సరే, ఇప్పుడు ఈ వాక్యం నీ దగ్గరకు వస్తుంది అనగా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ సమయంలో నువ్వు మాట విను, ఆయన మాటకి చెవి యొగ్గు, ఆయన మాట ఆలకించు. ఆయన నీకు ఏది చెప్తే అది చేయగలగాలి. నీవు ఆయన మాట వినటం వలన నీ జీవితం మంచి మార్గంలో నడుస్తుంది. ఆమేన్.